హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బన్ దోశ ట్రై చేశారా? ఇది ఎలా ట్రై చేయాలో చెప్పేస్తా, చూసేయండి. బియ్యం పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తా, చూసేయండి. క్యారెట్ తురుము, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పెరుగు, ఉప్పు, జీలకర్ర మొత్తం వేసి ఇలా పిండి కలుపుకోవాలా. దీనికి కొంచెం వాటర్ పోసి తిక్కుగా కలపండి. కలిపిన తర్వాత ఇలా ఒక మందపు కళాయి పెట్టి దానిలో కొంచెం నూనె వేసి ఇలా మందంగా వేయండి. లూజ్గా వేస్తే, పలసగా వేస్తే ఇట్లా రావు, కళాయికి అంటుకుపోతాయి. అందుకని కొంచెం మందంగా వేసి దీనికి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అటు ఇటు ఫ్రై చేయండి. ఫ్రై చేసాక బన్ దోశ అనేది రెడీ అవుతుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇలా ఈ దోశ మాత్రం రెండు తినేవాళ్ళు ఒకటి తిన్నా కడుపు నిండిపోతుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ప్లీజ్. బాయ్.